Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు చాలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్రిస్పీ క్రిస్పీగా కమ్మగా అనిపిస్తుంది. వెజిటబుల్ కళాయి రొట్టె చాలా టేస్టీ రెసిపీ అండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. చిన్నపిల్లలు కొన్ని కూరగాయల్ని తినమని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారి కోసం ఇలా హెల్తీగా వెజిటబుల్ దోశని వేసి పెట్టండి, వారికి చాలా నచ్చుతుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు మినపప్పును ఒక గిన్నెలో వేసుకోండి. అదే కప్పుతో 2 కప్పుల ఇడ్లీ రవ్వని కూడా వేరొక గిన్నెలో వేసుకోండి. 2 గిన్నెల నిండా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని 4 గంటల పాటు నాననివ్వండి. నేను పొట్టు మినపప్పుతో చేస్తున్నాను కదా, 4 గంటలు నానిన తర్వాత కడిగి చూపిస్తున్నానండి. మీరు గుళ్ళు మినపప్పుతో చేసుకుంటే 2 గంటలు నానితే సరిపోతుంది. ఇలా శుభ్రంగా పొట్టంతా కూడా కడిగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న వాటర్ని పోసుకుని చూపిస్తున్నాను. అలాగే ఇడ్లీ రవ్వని కూడా 4-5 సార్లు బాగా కడిగిన తర్వాత చూపిస్తున్నాను. ఇవి రెండు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. ఇడ్లీ పిండిని బాగా రుబ్బుకుందాం. ఇలా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కడిగి పెట్టుకున్న మినపప్పును వేసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇడ్లీ పిండిని చాలా సాఫ్ట్గా రుబ్బుకోండి. మరి గట్టిగా కాకుండా మరి జారుగా కాకుండా కొంచెం సరిపడా రుబ్బుకోండి. ఇలా రుబ్బిన పిండిని గిన్నెలోకి వేసుకోండి. మినప్పిండి రెడీ అయ్యింది కదా, ఇప్పుడు ఇడ్లీ రవ్వని కూడా తీసుకుని వాటర్ అన్నీ కూడా గట్టిగా పిండుకుని ఇడ్లీ రవ్వని వేసుకోండి. మనం మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకుంటే నైట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవాలండి. ఈవినింగే పప్పు కడిగి రుబ్బుకుని నైట్ అంతా కూడా నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లా మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తుంది. ఇలా వాటర్ అన్నీ పిండుకున్న ఇడ్లీ రవ్వని వేసేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని ఇవి రెండు బాగా కలపండి. ఇడ్లీ రవ్వ అంతా కూడా మినపిండిలో బాగా కలిసిపోవాలి. అలాగే వంట సోడా కూడా బాగా కలవాలి. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
పిండికి సరిపడా ఒకేసారి సాల్ట్ వేసుకోండి. కానీ ఈ సాల్ట్ని పిండిలో అస్సలు కలపొద్దండి. సాల్ట్ అనేది ఇలా పిండికి పైన మాత్రమే ఉండాలి. ఈ గిన్నెకు మూత పెట్టుకుని నైట్ మొత్తం అలాగే ఉంచండి. మార్నింగ్ కల్లా పిండి అనేది చాలా పొంగుతూ వస్తుంది. అలాగే సాల్ట్ అనేది మనం పిండిలో బాగా కలిపామంటే పిండి బాగా పులిసిపోతుంది. సాల్ట్ కలవకుండా అలా ఒక్క చోట మాత్రమే ఉంచుకోండి. మార్నింగ్ మనం పిండి కలుపుకునే టైంకి, ఇడ్లీ ప్రిపేర్ చేసుకునే టైంకి సాల్ట్ని ఇలా బాగా కలపండి. పిండిలో బాగా కలిసిపోవాలి. సాల్ట్ అంతా కూడా పిండిలో బాగా కలపండి. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ గిన్నెను పిండిని పక్కన పెట్టుకోండి. మనకి ఒక బౌల్ తీసుకుని పిండి అనేది ఎంతవరకు సరిపోతుందో అంతవరకు ఒక బౌల్లోకి వేసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 2 డేస్ అయినా వేసుకోవచ్చు. ఒక బౌల్లోకి పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు వెజిటబుల్ కళాయి దోశ అని చెప్పాను కదా, వెజిటబుల్స్ అండి. క్యారెట్ని సన్నగా తరిగి తీసుకోండి. క్యాప్సికమ్ కూడా సన్నటి ముక్కలు కట్ చేసి వేసుకోండి, కప్పులో పెట్టుకోండి. అలాగే క్యాబేజ్ తురుము కూడా ఒక అరకప్పు తీసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని కరివేపాకులు తీసుకుని సొరకాయ ముక్కలు కూడా కొన్ని తీసుకోండి. సొరకాయ అంటే ఆనపకాయ అంటాం కదా, అది కూడా సన్నటి ముక్కలు కట్ చేసుకుని తీసుకోండి. టొమాటో ముక్కలు కూడా కొన్ని తీసుకోండి. ఈ కప్పులన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బౌల్లోకి తీసి పెట్టుకున్న ఇడ్లీ పిండిలోకి మనం తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ అలా కలుపుదాం. క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టొమాటో ముక్కలు, అలాగే క్యాబేజ్ తరుగు, పచ్చిమిర్చి ముక్కలు, సొరకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కరివేపాకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కరివేపాకుని యాడ్ చేయొద్దండి, తర్వాత చూపిస్తాను. ఇవన్నీ కూడా ముక్కలన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా పిల్లలకి దోశ కానీ ఇడ్లీ కానీ ఈ పిండితో వేసి పెట్టారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటారండి. ఇలా ముక్కలన్నీ కూడా బాగా కలిసాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మనం కరివేపాకులు పెట్టుకున్నాం కదా, అవి కూడా అలా ఆయిల్లో వేసేసుకోండి. పెద్ద పెద్దగా ఉన్న ఆకులు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. లేదంటే కరివేపాకులను డైరెక్ట్గా కూడా చిన్న చిన్న ఆకులు అయితే అలా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మూడు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి.
ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్లోకి ఈ తాలింపుని వేసేసుకోండి. ఆయిల్ తాలింపు మొత్తం అంతా కూడా పిండిలో బాగా కలిసేంత వరకు గరిటెతో కలపండి. పిండంతా కూడా ఈ పోపు బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుందాం. ఇలా బాగా కలిసిన తర్వాత గిన్నె పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకోండి. వెజిటబుల్ కళాయి రొట్టె అని చెప్పాను కదా, కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని బాగా కాగనివ్వండి. పొగలుస్తున్నట్లుగా బాగా కాగాలి. కాగేంత వరకు పిండిని వేయొద్దు. ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే పిండిని ఇలా వేసుకోండి. 2-3 గరిటెలు వేసుకున్నామంటే రొట్టె అనేది చక్కగా మందంగా వస్తుంది. ఇలా కళాయి అంతా కూడా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించండి. ఉడికిన తర్వాత చూద్దాం. బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం వెనక వైపుకు టర్న్ చేసుకోవాలండి. అప్పుడే మనకి దోశ అనేది కరకరలాడుతూ మెత్తగా, లోపల మెత్తగా లేకుండా మొత్తం అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యి తింటున్నప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. అడుగున బాగా వేగిన తర్వాత మాత్రమే వెనుక వైపుకు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని వెనుక వైపు కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా కాలిన అట్టుని తీసి వేరొక ప్లేట్లో పెట్టుకుందాం. ఇదే విధంగా మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని రొట్టెల్ని ఇలా ఒకదాని తర్వాత ఒకటి బాగా ఫ్రై చేసి తీసుకోండి. ఇంకా రెడీ అయిపోయాయండి వెజిటబుల్ కళాయి రొట్టెలు. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఈ దోశల్ని పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి వారానికి ఒక్కసారైనా కూడా ఇలాంటి వెజిటబుల్ రొట్టెని వేసి పెట్టారంటే పిల్లలు చక్కగా ఇష్టంగా తినటమే కాకుండా హెల్తీకి కూడా చాలా చాలా మంచిది. ఈ విధంగా మీరు కూడా వారానికి ఒకసారైనా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.